హలో అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మీరు స్క్రీన్పై చూస్తున్న అమ్మాయికి ఓన్లీ లివింగ్ రిలేషన్ కావాలని చెప్పారు. మేడం గారి పేరు శ్వేత. ఈమె వయసు వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాలు. ఈమె ఉండేది మహబూబ్ నగర్, హైదరాబాద్లో. మేడం గారికి ఓన్లీ లివింగ్ రిలేషన్ కావాలంటున్నారు. మేడం గారికి మ్యారేజ్ అయ్యింది. భర్త అవుట్ ఆఫ్లో జాబ్ చేస్తున్నారు. మేడం కూడా ప్రైవేట్గా చేస్తున్నారంట. మేడం గారితో లివింగ్లో ఉండి ఈమెను సుఖపెట్టేలా చేస్తే మీకు ఈమె ఈమెలో వచ్చే శాలరీ మీకు సగం ఇస్తామని చెప్పారు. మేడం గారు నెలకు డెబ్బై వేలు దాకా వస్తుంది, దాంట్లో మీకు సగం ఇస్తామని చెప్పారండి. అందుకని మీలో ఎవరైనా మేడం గారితో లివింగ్లో కొనసాగించాలి అనుకుంటే స్క్రీన్పై చూస్తున్న నెంబర్కు కాల్ చేసి మేడం గారి డీటెయిల్స్, నెంబర్లు, ఫొటోస్ మొత్తం కొద్దిగా తీసుకోవచ్చు. ఎంట్రీ ఫీజు ఉందండి. ఎంట్రీ ఫీజు కట్టేసి మేడం గారి నెంబర్ తీసుకోవచ్చు. మరెన్నో కొత్త ప్రొఫైల్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. ధన్యవాదాలు.